అందరికీ నమస్తే అండి. Welcome to SMR property. Present నేను Rajahmundry CTRI centre auto stand నుంచి ఇటు P&T colony వెళ్ళే మెయిన్ రోడ్లో ఉన్నానండి. మనకు ఎగ్జాక్ట్గా CTRI Centre auto stand నుంచి 300 మీటర్స్ డిస్టెన్స్లో P&T colony వెళ్ళే మెయిన్ రోడ్ ఫేసింగ్లో సౌత్ ఫేసింగ్లో ఉన్న ఓల్డ్ హౌస్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది సెమీ కమర్షియల్గా యూజ్ అవుతుంది. మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉంటుందండి. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇదే హౌస్ అండి. ఇది 30 years old house అండి. హౌస్కి వీళ్ళు హౌస్ ఓనర్ ఎవరైతున్నారో ఆయన అమౌంట్ ఏం క్లెయిమ్ చేయట్లేదు, ఓన్లీ సైట్ కాస్టే చెప్తున్నారు. ఇది 376 గజాల్లో కట్టిన హౌస్ అండి. 36 x 94 measurements 376 గజాలు సౌత్ ఫేసింగ్ అండి. ఇది గజం వచ్చి 40,000 రూపాయలు చెప్తున్నారండి. స్క్వేర్ యార్డ్ వచ్చి 40,000 రూపీస్ చెప్తున్నారు. మీకు హౌస్ లోపలికి అది వెళ్ళి చూసే ముందు మీకు రూట్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఎగ్జాక్ట్గా CTRI Centre నుంచి P&T colony వెళ్ళే రోడ్లో ఉన్నానండి. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, ఈ రోడ్ స్ట్రైట్గా మనం 300 మీటర్స్ వెళ్తే కనుక పనసెట్టు సెంటర్ నుంచి CTRI auto stand దగ్గరికి వెళ్ళిపోతామండి. ఈ రోడ్ ఇలా స్ట్రైట్గా మన గవర్నమెంట్ హాస్పిటల్ పక్కకి వెళ్ళిపోతుందండి. CTRI ముందు నుంచి ఆటో స్టాండ్ CTRI Centre వచ్చి 300 మీటర్స్ ఇక్కడ నుంచి. ఈ రోడ్ ఇలా స్ట్రైట్గా మనం 400 మీటర్స్ వెళ్తే ఎయిర్పోర్ట్ రోడ్డు మన కోరుకొండ వెళ్ళే రోడ్డు ఉంటుంది కదండి, కోరుకొండ రోడ్డుకి వెళ్ళిపోతాము. Raja Theatre సెంటర్ దగ్గరికి వెళ్ళిపోతామండి. ఇటు CTRI Centre government hospital రోడ్డుకి ఇటు ఎయిర్పోర్ట్ రోడ్డుకి మధ్యలో ఉంటుందండి. ఈ రెండు రోడ్లని కలిపి ప్యారలల్ రోడ్లో ఉంటుంది మనకు సేల్కి వచ్చిన హౌస్. సెమీ కమర్షియల్గా యూజ్ చేసుకోవచ్చండి. ఈ రోడ్లో కొంచెం షాపింగ్ కాంప్లెక్స్లు అవి కూడా ఉంటాయి. హౌస్ లోపలికి వెళ్ళి చూద్దామండి. క్రింద టోటల్గా 3 పోర్షన్స్ ఉంటాయి. పైన పెంట్ హౌస్ ఒకటి ఉంటుందండి. హౌస్ అయితే 30 years old house అండి. హౌస్ అయితే సోసోగా ఉంటుంది. మీకు అందుకే లోపల తీసుకుని కూడా చూపించట్లేదు. లోపల అందరూ టెనెంట్స్ ఉన్నారు. ఓల్డ్ హౌస్ కాబట్టి లోపల చూపించడానికి కూడా ఏమి ఉండదండి. అందుకే మీకు చుట్టూ సరౌండింగ్స్ చూపిస్తాను. ప్రజెంట్ మీరు సౌత్ వైపు చూస్తున్నారండి. క్రింద 3 పోర్షన్స్ ఉంటాయి. పైన ఒక పెంట్ హౌస్లో ఉంటుందండి. టోటల్గా 4 పోర్షన్స్ కింద ఉన్నాయి. 4 పోర్షన్స్లో కూడా టెనెంట్స్ ఉన్నారండి. ఎవరికైనా రెంటల్ ఇన్కమ్ కావాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. అది సైట్ కాస్ట్గా వస్తుంది. అట్లాగే మీకు లోన్ కూడా వస్తుందండి. హౌస్ ఉంది కాబట్టి లోన్ కూడా మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. హౌస్కి అయితే అమౌంట్ ఏం క్లెయిమ్ చేయడం లేదండి. ఓన్లీ సైట్ కాస్టే చెప్తున్నారు. గజం 40,000 చెప్తున్నారండి. 376 గజాలు, 36 x 94 measurements అండి. ప్రజెంట్ మీరు వెస్ట్ వైపు సందు చూస్తున్నారండి. ఇది వెస్ట్ వైపు. ఇది CTRI Centre నుంచి 300 మీటర్స్ డిస్టెన్స్లో ఉందండి. P&T colony మన ఎయిర్పోర్ట్ రోడ్ నుంచి అయితే 450 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ప్రజెంట్ నేను నార్త్ వైపుకి వచ్చానండి. మీకు హౌస్ లోపల ఏం చూపించడం లేదు, చుట్టూ సరౌండింగ్స్ చూపిస్తున్నాను. ఇది నార్త్ వైపు అండి. మీరు చూడొచ్చు, నార్త్ వైపు కంప్లీట్ ఓపెన్ ప్లేస్ ఉంది. పనస చెట్టు, మామిడి చెట్టు, జామ చెట్లు అన్నీ ఉన్నాయండి.
ఇది అపార్ట్మెంట్కైనా లేదు సెమీ కమర్షియల్ షాపింగ్ కాంప్లెక్స్ కైనా చాలా బాగుంటుందండి. బిజీ రోడ్ ఫేసింగ్లోనే ఉంది. మీ చుట్టూ సరౌండింగ్స్ కూడా చూడొచ్చు. వీడియో ఎండ్ చేసే ముందు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మళ్ళీ చెప్తానండి. ఇది సెమీ కమర్షియల్ ప్రాపర్టీ అండి. మన CTRI Centre auto stand నుంచి P&T colony వెళ్ళే మెయిన్ రోడ్లో ఉంటుంది. CTRI auto stand centre నుంచి 300 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. కోరుకొండ రోడ్ Airport రోడ్ నుంచి 450 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. సౌత్ ఫేసింగ్ ప్రాపర్టీ ఇది. 36 x 94 మెజర్మెంట్స్తో 376 గజాలు కట్టిన ఇల్లు అండి. 30 years old house. ఇది హౌస్కి అమౌంట్ క్లెయిమ్ చేయడం లేదు, ఓన్లీ సైట్కే క్లెయిమ్ చేస్తున్నారండి. గజం 40,000 రూపాయలు చెప్తున్నారండి. స్క్వేర్ యార్డ్ వచ్చి 40,000 రూపీస్ చెప్తున్నారు. లిటిల్ బిట్ నెగోషియేషన్ ఉందన్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డిస్ప్లే మా నెంబర్ కాల్ చేయండి. ఈ హౌస్ చూపిస్తాము, హౌస్ ఓనర్తో మాట్లాడిస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much అండి.